హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ ఇంకొక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? పొడి పొడిలాడుతూ ఆలూ ఫ్రై, అలాగే మునగాకు పప్పు కొబ్బరి ఈ మూడు కలిపినది ఒక పప్పు అయితే చేశానండి. చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆషాఢ మాసంలో కంపల్సరీ మునగాకు తినాలి అని అంటారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. అలాగే గోరింటాకు ఎంత ముఖ్యంగా పెట్టుకుంటామో ఆషాఢ మాసంలో, ఆషాఢ మాసం వచ్చిందనగానే గోరింటాకు పెట్టుకోవాలనుకుంటాం కదా, అలాగే మునగాకు కూడా తినాలి అని అనేవారండి. అందుకని చెప్పేసి నాకు మునగాకు కా గోరింటాకు రెండు కావాలని అనుకున్నాను. ఆషాఢ మాసం వచ్చేసింది, మునగాకు వండుకోవాలి, గోరింటాకు పెట్టుకోవాలి అని అనుకున్నాను. అనుకోగానే ఇలాగా టూ డేస్కి మా ఫ్రెండు తన వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చె గోరింటాకు అలాగే మునగాకు అయితే పంపించిందండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ప్రతి ఇయర్ కంపల్సరీ తను పంపిస్తుంది, అందుకని చెప్పి ఈ ఇయర్ కూడా తననే పంపించింది. ఇలా మునగాకు గోరింటాకు పంపించినాక ఈవినింగ్కి మళ్ళీ మా తోటికోడలు గోరింటాకు పం ఉంది అక్క కావాలా అని చెప్పి తను గోరింటాకు ఇచ్చిందన్నమాట. అయితే సరే గోరింటాకు నేనంతా ఏం చేసుకోనని చెప్పి అందరికీ కలిపి గోరింటాకునైతే రుబ్బేసి, మాకు ఇక్కడ పూజా గ్రూప్ అని ఉంటుంది, అంటే అందరినీ ఫొటోస్ పెడతాను కదా పూజకి, వాళ్ళందరికీ కూడా పెట్టుకుంటారని చెప్పేసి ఆంటీ వాళ్ళందరికీ కూడా ఇచ్చేసాను. మొత్తం అందరం కలిసి పౌర్ణమికి ముందు రోజు గురు పౌర్ణమి ఉండే కదా, ముందు రోజు రుబ్బేసుకుని అందరం అయితే పెట్టుకున్నాము. ఒక చిన్న షార్ట్ వీడియో పెడతాను, పంపిస్తాను, పెడతాను చూడండి. అలాగే కం ఎందుకంటే మునగాకు కంపల్సరీ అని అంటే ఆషాఢ మాసంలో కంపల్సరీ మునగాకు వండుకుంటారని తెలుసు. ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఉన్న ఎన్ని పోషకాలు ఉన్నాయో అది కూడా మీకు తెలుసు. మునగాకు మార్ ఇప్పుడు మార్కెట్లో దొరికేస్తుందండి. ఎక్కడైనా మనకి మార్కెట్ జరుగుతుంది కదా, ఈవినింగు సూపర్ అది కూరగాయల మార్కెట్, అలాగా అక్కడ దొరుకుతాయి, అడగండి. మునగాకు అలాగే పప్పు కొబ్బరి వేసి నేనైతే పప్పు చేశాను. దీన్ని మనం చపాతీలు కలుపుకునేటప్పుడు వేసుకోవచ్చు, లేదు అంటే లేక లేకపోతే పచ్చడి చేసుకోవచ్చు, పొడి చేసుకోవచ్చు. స్టోర్ చేసుకుని ఇప్పటికి రోజు ఒక ముద్ద నెయ్యి వేసుకుని ఈ పొడి వేసుకుని తినండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడి రెసిపీ కావాలంటే నా వీడియోలో ఉన్నది చూడండి. అలాగే లేదు అంటే ఒక్కసారి మళ్ళీ కావాలంటే మెసేజ్ పెట్టండి, ఈ మునగాకు పొడి రెసిపీ ఎలా చేయాలన్నది చేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను మునగాకు అండ్ కొబ్బరి పప్పు ఈ మూడు కలిపి చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది, నా చిన్నప్పటి నుంచి వండే రెసిపీ ఇది. దీంట్లో తెలగపిండి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. తెలగపిండి దొ దొరకలేదు మాకు, నువ్వు నువ్వులతోటి తెలగపిండి వస్తుంది అన్నమాట, అది వేసి వండుతాము. ఇట్టుగా ఇప్పుడైతే ఇప్పుడు మునగాకు పప్పు అయితే వేసేసి వండేస్తున్నాను. ఒక గ్లాసు పప్పు తీసుకున్నాను, మంచిగా తీసుకుని శుభ్రంగా కడిగేసి నానబెట్టాను. తర్వాత మునగాకు కోయడానికి చాలామంది ఇబ్బంది పడతారు. మునగాకు కోసే ఇబ్బంది పడకుండా కోయడానికి సింపుల్గా చూపించేస్తాను. మునగాకు తెచ్చుకున్నాక ఒక కవర్లో పెట్టేసుకుని నెక్స్ట్ డే మార్నింగు అది తీసి క ఓపెన్ చేయండి. మునగాకు మొత్తం రాలిపోయి ఉంటుంది కవర్లోని. మనం కాడలు ఇలా తీసేసుకుంటే సరిపోద్దండి. చాలా సింపుల్గా మునగాకు అయితే ఇలాగ అయిపోతుంది అన్నమాట. మీలో ఎంతమందికి తెలుసు అదైతే కామెంట్ చేసేయండి. ఈ ట్రిప్పు నేనైతే ఈ టిప్పు చెప్పడం నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. ఇలా ట్రై చేయండి. మునగాకు తెచ్చి ఆకులు ఇలా దూసి కొమ్మలు దూసే అంత పని అయితే ఉండదండి. మునగాకు తెచ్చుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా చేయండి. ఒక రోజు అయితే కవర్లో పెట్టి ఉంచండి, ఫ్రెష్గా ఉంటుంది, రాలిపోతుంది అన్నమాట ఆకంతా కూడా. అప్పుడు తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని పప్పు నేను ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఉడకబెట్టాను. ఎక్కువ వాటర్ వేయొద్దు, కొంచెం పొడి పొడిలాడుతూ పప్పు ఉండాలి. అప్పుడు ఉడకబెట్టేటప్పుడే మునగాకు వేయాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ అస్సలు వేయకండి, పచ్చిమిర్చి వేయాలి. మంచిగా ఘాటు ఉండడానికి నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేసాను. వేసేసినాక ఇలాగ మొత్తం ఉడికినప్పుడు పసుపు వేసుకోవాలి, ఇది ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నాక పొడి కొంచెం ఉడికిపోయినాక పక్కన పెట్టేసి ఒక కడాయి తీసుకొని మంచిగా కొంచెం ఆయిల్ వేసుకొని ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు తాలింపు వేసేసుకున్నానండి. ఈ తాలింపు వచ్చి నువ్వుల నూనె కానీ గా పల్లీల నూనె కానీ ఉంటే చాలా బాగుంటుంది. గానుగ నూనె అంటారు మా సైడ్. ఇదైతే వేసి తాలింపు చేస్తారు, చా కమ్మటి వాసన వస్తుంది అన్నమాట. ఇది పప్పు తినే కొద్దికి తినాలనిపిస్తుంది. దీని కాంబినేషన్ కింద చారు పెట్టుకున్నా బాగుంటుంది, లేదా ఆవకాయ పచ్చడి వేసుకొని కలుపుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు చేయకపోతే ఇలా ట్రై చేయండి. ఎల్లుల్లిపాయలు మాత్రం ఎక్కువ వేసుకోండి పొట్టు ఒలిసి, ఎందుకంటే పప్పులోకి ఎల్లుల్లిపాయలే కమ్మదనం ఇస్తుంది అన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా మునగాకు పప్పు కొబ్బరి అయితే చ పెట్టే చేసేసాను. మా పిల్లల కోసం పొడి పొడిలాడుతూ ఆలు ఫ్రై చేశాను, అన్నము. ఇదేనండి ఈరోజు రెసిపీ. ఈ వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ ఆషాఢ మాసం ఆదివారంతో వెళ్ళిపోతుంది. Thank you for watching. Try చేయండి.